Eluru జిల్లా పోలవరం నియోజకవర్గం ఏడు మండలాల యాదవుల ప్రతినిధిగా జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెం ఎంపీటీసీ నాలి శ్రీనివాసుని ఏలూరు జిల్లా యాదవ జిల్లా సంఘ నాయకులు, మండల ప్రతినిధులు ఏకగ్రీవంగా ఎన్నుకోవటంపై నాలి శ్రీనివాస్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పోలవరం ఎమ్మెల్యే సిర్రి బాలరాజు క్యాంప్ కార్యాలయంలో శ్రీనివాస్ని సత్కరించారు. ఈ కార్యక్రమంలో మామిళ్ళ వెంకట్రావు, పాలగాని నాగరాజు, తోట బాలు, పేరుబోయిన దాము, తోట పుల్లారావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నియోజకవర్గ యాదవ సోదరులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు. అలాగే కూటమి నాయకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు పోలవరం నియోజకవర్గ యాదవ సంఘ ప్రెసిడెంట్గా నన్ను నియమించినందుకు ముందు జిల్లా నాయకులకు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చింతయ్య గారికి, అలాగే జిల్లా బాడీ సంఘ నాయకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా పోలవరం నియోజకవర్గంలో యాదవ సోదరులు ఎవరైతే ఉన్నారో, అణగారిన మన ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న యాదవ సోదరులందరూ కూడా ఎప్పుడు కూడా మేము జిల్లా నాయకులు కానీ మేము పోలవరం నియోజకవర్గం నుంచి కొత్తగా నూతనంగా ఎంపిక చేసుకున్న ప్రెసిడెంట్ సెక్రటరీగా మా కమిటీ అందరం కూడా ఎప్పుడు అండదండగా ఉంటామని చెప్పని, యాదవులకి ఎటువంటి అవసరం వచ్చినా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే యాదవులందరికీ కూడా అండగా ఉంటామని చెప్పని ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే యాదవ సోదరులకు, యాదవులకి ఎప్పుడు కూడా వచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ అవకాశాన్నైనా సరే ఖచ్చితంగా ఆ అవకాశాలన్నీ కూడా యాదవ సోదరులకు దక్కే విధంగా నేను కృషి చేస్తానని వాళ్ళందరికీ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే యాదవ సంఘ జిల్లా నాయకులకు, కూటమి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక నుంచి ఈ రోజు నుంచి మన కొత్తగా నూతనంగా ఎంపికైన యాదవ సంఘం కమిటీ ఇంకా జనరల్ బాడీగా బాడీ కూడా వేసే ఉంది. త్వరలోనే అది నియోజకవర్గ యాదవ సంఘ కమిటీలు అలాగే మండల కమిటీలు కూడా త్వరలోనే నియమిస్తామని చెప్పని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ, అలాగే ఏడు మండలాలు పోలవరం నియోజకవర్గంలో యాదవ సోదరులకు ఎటువంటి అవసరం వచ్చినా సరే వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి తగిన న్యాయం చేస్తానని చెప్పని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన పోలవరం ఎమ్మెల్యే గారి సహాయం సహారాలతో ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి దృష్టికి ఏ సమస్యనైనా యాదవులకు వచ్చినటువంటి సమస్యను తీసుకెళ్లి ఆయన దగ్గరుండి ఈ యుద్ధపాతిన పనిచేస్తామని చెప్పని మీ మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే యాదవ సోదరులు వెనకబడినటువంటి ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి వారందరినీ కూడా మేము ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను.